మీ స్వర్గం మీ నరకం మొత్తం మీ మాటల ద్వారానే ఉంది అని చెప్పడం జరిగింది. ఖురాన్లో అల్లాహ్ తబారక్ వ తఆలా ఇలా తెలియజేస్తాడు, యా అయ్యుహల్లజీనా తఖుల్లా వఖూలు ఖౌలన్ సదీదా. ఓ విశ్వాసులారా, అల్లాహకు భయపడండి, మాట్లాడితే సూటిగానే మాట్లాడండి, అంటే సత్యం పలకండి, ఈ నాలుకతో మీరు అబద్ధాలు మాట్లాడకండి. ఈరోజు మన జీవితం, మనం వ్యాపారం చేస్తే కూడా అబద్ధం, మనం ఎవరితోనైనా మాట్లాడాలంటే అబద్ధం, అబద్ధం లేనిది ఏ మాట నడవదు సోదరులారా. కానీ ఆ అబద్ధాలు మాట్లాడే ముందు మనం ఏం చేయాలా? అల్లాకు భయపడాలా, అది జ్ఞాపకం ఉంచుకోవాలా. ముందుగా అల్లా తాలా ఏమంటున్నాడు? ఓ విశ్వాసులారా, మీరు అల్లాకు భయపడండి, మీరు మాట్లాడితే నోటితో సూటిగానే మాట్లాడండి, మీ నాలుకతో మంచి మాటలే పలకండి, అబద్ధాలు మాట్లాడకండి అని హెచ్చరించడం జరుగుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహీ బుఖారీ హదీసు గ్రంథంలో ఇలా తెలియజేస్తున్నాడు, మై యజ్మన్ లీ మా బైన లహయ్యైహి వమా బైన రిజ్లైహి అజ్మన్ లహుల్ జన్నా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళు ఇలా తెలియజేస్తున్నారు, ఓ నా సహోదరులారా, ఓ నా సహాబాలారా, మీరు నాకు రెండు విషయాల గురించి వాగ్దానం చేయండి, నేను మీకు స్వర్గం గురించి వాగ్దానం చేస్తాను అని చెప్పడం జరిగింది. ఆ రెండు ఏమంటే, ఒకటి మన మర్మాంగము వ్యభిచారం నుండి కాపాడుకోవాలా, రెండవది మన నాలుకను మనము అబద్ధాల నుండి, ఇతరుల గురించి చాడీలు చెప్పడం గురించి, ఇలాంటి వాటిని మనం నాలుకను అదుపులో ఉంచుకుంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, నేను మీకు స్వర్గం గురించి వాగ్దానం చేస్తాను అని చెప్పడం జరిగింది. అంటే సోదరులారా, మన ప్రాపంచిక జీవితం, మన పరలోక జీవితం మన నోటి మాటను బట్టి, మన నాలుకను బట్టి అల్లాహ్ తబారక్ వ తఆలా మనకు స్వర్గం నరకం అనేది నిర్ణయిస్తాడు సోదరు.